B10 న్యూస్కి స్వాగతం. ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రజ్ఞ జూనియర్ కాలేజీలో శ్రీ శక్తి టీం అవగాహన సదస్సును ఏర్పాటు చేసిన ఆళ్లగడ్డ డిఎస్పి ప్రమోద్ కుమార్. మహిళలు, కాలేజీలో చదివే విద్యార్థినీలు వారి యొక్క స్థితిని బట్టి తనను తాను ఎలా రక్షించుకోవాలో శ్రీశక్తి టీం తెలియజేస్తుందని ఆళ్లగడ్డ డిఎస్పి ప్రమోద్ తెలిపారు. ప్రజల అవగాహన కొరకు శక్తి టీంలో శిక్షణ పొంది ఒక స్త్రీ ఆపదలో ఉంటే తనను తాను ఎలా రక్షించుకోవాలో తెలియజేయడానికి అవగాహన సదస్సును కల్పించి విద్యార్థిని విద్యార్థులకు చైతన్యం కలిగించేలా ఈ సదస్సు ఉంటుందని ఆళ్లగడ్డ డిఎస్పీ ప్రమోద్ తెలిపారు. విద్యార్థి విద్యార్థినీలు శక్తి టీం యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. స్త్రీ ఆపదలో ఉంటే 112కి కాల్ చేయాలని ఆయన సూచించారు.
నువ్వు నా ఇంటికి వస్తే లవ్ చేయాలని ఏమన్నా రూల్ ఉందా? ఏ పోరా. ఏ, నీ మాట నేనెందుకు వినాలి? ఎందుకు వినాలి? నేను నీకోసం నేను కాలేజ్ రావట్లేదు. ఏ జరుగు. నేను వినను రా, ఏం చేస్తావు? నిన్ను కాదు కదా, ఎవరిని ప్రేమించాను. జరుగు. మా అమ్మ నాన్న చెప్పినట్లు నేను వింటా.
ఎస్, నెక్ గ్రాబ్. ఇక్కడ చూడండి, చాలా డిఫికల్ట్. నెక్ గ్రాబ్ చేశారు, ప్లస్ షోల్డర్ గ్రాబ్ రెండు అయినాయి ఇక్కడ. ఇక్కడ right hand. Yes.
నేను పట్టించుకోవాలా? నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నన్ను పట్టించుకోవాలి. బయట తాగుపోయే వాళ్ళందరినీ చూసాను, నేను పట్టించుకోవాలా? నన్ను తాగబోయే వాళ్ళని అంటావా? అవును, అంటే ఏమి అంటావా?
Yes. Yes, very good.
అవును, నాకు తెగే నీకే ఏ వదలరా, వదలరే.
Yes, very good.
నేను నిన్ను లవ్ చేస్తున్నాను, నువ్వు కాలేజీకి రావాలి. నేను నిన్ను లవ్ చేస్తున్నాను అసలు. నేను చదువుకోవడానికి వచ్చిన నీ అంత పనికి
నువ్వు నన్ను లవ్ చేయాల్సిందే ఈ రోజు అసలు. అసలు నిన్ను వదలను నేను ఈ రోజు అసలు. వదలను అసలు ఈ రోజు. వదలను అసలు నిన్ను. వదలను.
ఎస్.
ఆంధ్రప్రదేశ్ గౌరవ డీజీపీ శ్రీ హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు, అలాగే మా జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా గారి సూచనలతోటి శక్తి ప్రోగ్రాంలో భాగంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క స్కూలు, కాలేజీలో మనం పిల్లలకి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు ప్రజ్ఞా కాలేజ్లోని గర్ల్స్ స్టూడెంట్స్కి మనం ఈరోజు సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ నేర్పించాము. ఇది ఒక 3 డేస్ కోర్సు. ఒక ట్రైన్డ్ పోలీస్ పర్సనల్ తోటి స్టూడెంట్స్కి మనం ఇది నేర్పించడం జరుగుతుంది.
ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ సెల్ఫ్ డిఫెన్స్ ద్వారా పిల్లల్లో కాన్ఫిడెన్స్ నింపి, ఏదన్నా ఇబ్బందికర పరిస్థితులు వచ్చినప్పుడు, వివిధ సందర్భాల్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. అలాంటి సమయాల్లో కూడా కాన్ఫిడెంట్గా ఎదుర్కొని వాళ్ళని వాళ్ళకు ఎలా కాపాడుకోవాలా అనేదే డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మనం ఈ సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ అనేది నేర్పించడం జరిగింది. దీని ద్వారా ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి ఈ కాలంలో ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన విద్య సెల్ఫ్ డిఫెన్స్. సో దీనిలో భాగంగానే మనం ప్రతి స్కూల్స్, కాలేజ్లో చేస్తున్నాము. ప్రతి ఒక్క గర్ల్స్ స్టూడెంట్కి మనం ఈ సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించి, వాళ్ళల్లో కాన్ఫిడెన్స్ నింపి, ఒక శక్తి నింపాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రజ్ఞా కాలేజ్ యాజమాన్యం అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you.
నమస్తే అండి. నా పేరు గౌతమి. నేను మహిళా పిఎస్ నంద్యాలలో పనిచేస్తున్నాను. ప్రభుత్వం వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి శక్తి టీంలో భాగంగా గౌరవనీయులైన నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ సబ్ డివిజన్లో స్కూల్స్లో, ముఖ్యంగా ఈరోజు ప్రజ్ఞా కాలేజీలో సెల్ఫ్ డిఫెన్స్ కోర్సును ఒక 3 డేస్గా ఇప్పిస్తున్నాము. వాటి యొక్క ప్రతిభా పాటవాలను చూడడానికి ఈరోజు గౌరవనీయులైన ఆళ్లగడ్డ డిఎస్పీ గారు మరియు మా శక్తి టీము ఆళ్లగడ్డ ఇన్స్పెక్టరు నగీనా గారి సమక్షంలో ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు చాలా సక్సెస్ఫుల్గా రిజల్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ను మేము వాళ్ళకి నేర్పించడానికి సహకరించినటువంటి ప్రజ్ఞా కాలేజీ యాజమాన్యం వారికి మా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈనాటి కాలం యువత, ముఖ్యంగా మహిళలు, ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని రకాల వాళ్ళకు సంబంధించిన సెల్ఫ్ సెక్యూరిటీకి సంబంధించినటువంటి ప్రోగ్రాములను తెలుసుకోవడమే కాకుండా సెల్ఫ్ డిఫెన్స్ కోర్సులు లాంటివి ప్రత్యేకంగా అభ్యసించి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలని, వాళ్ళకి ఏ కష్టం వచ్చినా పోలీస్ టీం తరపున మేము ఎప్పుడూ వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తామని ఇందుమూలంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.